రానున్న పార్లమెంటు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని గెలిపించి ప్రధాని నరేంద్ర మోడీకి బహుమతిగా ఇవ్వడమే ధ్యేయంగా పనిచేస్తామని ఎర్రబెల్లి ప్రదీప్ రావు అన్నారు. ఇది ఆత్మీయ సభ కాదు, బీజేపీ ఆప్తులను ఏకం చేసే సభ. గత శాసనసభ ఎన్నికల్లో వరంగల్ తూర్పు నియోజకవర్గంలో నా గెలుపు కోసం యాభై రెండు వేల మెజార్టీని ఇచ్చి కార్యకర్తలు, నాయకులు అందరూ ఎంతగానో శ్రమించారు. అయినప్పటికీ స్వల్ప తేడాతో విజయానికి చేరువ అవ్వగలిగాం. ప్రజల్లో ఉండి ప్రజల కోసం పనిచేయడం, అలాంటి గొప్ప ఆశయంతో ఉన్న మన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
పవన్ కళ్యాణ్ అన్నావా ప్రదీపన్నని
పార్లమెంటు ఇన్ఛార్జి మురళీధర్ గౌడ్ గారు, అశోక్ రెడ్డి గారికి
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మనం అందరం కూడా
విజయవంతంగా జరగడం కోసం డయాస్ దానికి సంబంధించిన వ్యవహారాలు చూడాలి, ఏదైతే ప్రయత్నం చేయాలా. నాలుగవది ఈవెంట్స్, ఈవెంట్ వాటిలో ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే పర్మిషన్
ఆలోచిస్తున్నారు కావచ్చు, ఎప్పుడైపోతే బాగుంటుంది అని. ఎక్కువసేపు మాట్లాడాలి, ఎందుకంటే నేను ఇక వీళ్ళ ముందు ఏం మాట్లాడినా కూడా అది వేరే తిరగబోతుంది.
మోటార్ సైకిల్ కి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా చేసి మరి అవునా అనిపించే విధంగా మనం చేయాలా. ఇప్పటికే గంటరాజు గారు జిల్లా అధ్యక్షులు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుందో విషయాలన్నీ కూడా పూర్తిగా చెప్పారు. దీన్ని విజయవంతం చేయాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ నేను ఒకసారి మళ్ళీ విజయ సంకల్ప సభను.
ఇంకా చాలా రోజుల తర్వాత స్పీచ్ మంచి స్ఫూర్తినిచ్చిన కార్యకర్తలందరికీ కూడా. అలాగే ఈరోజు మన ముఖ్య అతిథి ఎట్లయితే త్రిబుల్ ఆర్ అనే వర్డ్ ని రాజమౌళి గారు ఎలా తీసుకున్నారో, ఆ గురువర్యులు త్రిబుల్ ఎం అంటే మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్సీ, మాజీ మేయర్ గారైన రాజేశ్వరరావు గారిని కూడా మాట్లాడమని కోరుతున్నాను.
నేను రెండే విషయాలు చెప్తాను. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో ఒక క్రమశిక్షణ ఉన్నది. ఆ క్రమశిక్షణతోనే మనకు అంత ఓట్లు వచ్చినాయి. ఎందుకంటే ఎమ్మెల్యే టికెట్ చాలా మంది ఆశించడం, ఆశించిన ఎవరు కూడా సరే మన ఎక్కువ పని చేయకపోవచ్చు కానీ కాలు బట్టి అయితే గుంజలేదు. అందుకే రెండు వర్గాలు రెండు వర్గాల ప్రజలు మనకు సపోర్ట్ చేయకపోయినా, మనల్ని ఆదరించకపోయినా మనకి ఇన్ని ఓట్లు వచ్చుడు మీ అందరి కష్టం, మీ అందరి పోరాట పటిమతోనే ఇవన్నీ రావటం.
కనుక ఎప్పుడు ఏ కార్యక్రమం ఇచ్చినా భారతీయ జనతా పార్టీ కాడ ప్రదీప్ ఉన్నాడనో, గడ్డరై ఉన్నాడనో, డాక్టర్ సాబ్ ఉన్నాడనో కాదు, ఎవ్వరూ ఉన్నా లేకున్నా ఆ కార్యక్రమాలను విజయవంతం మన అందరం చేయాల్సిన బాధ్యత రేపు రేపు రాబోయే రోజుల్లో కూడా అందరం కలిసి ఉండి వరంగల్ పార్లమెంటు ఎట్టి పరిస్థితుల్లో ఏడు కాన్స్టిట్యున్సీల కన్నా వరంగల్ కాన్స్టిట్యున్సీలో మనం ఎట్టి పరిస్థితుల్లో లీడు భారతీయ జనతా పార్టీకి తీసుకొచ్చి నరేంద్ర మోదీ గారితో మనం శభాష్ అనిపించుకోవాలి రాబోయే రోజుల్లో.